Welcome to Vedhika T V. నేను మీ సాయిస్త రంగశెట్టి. ముందుగా ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. గో సంరక్షకుడిపై తుపాకీ కాల్పులతో తెలంగాణ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పోచారం IT కారిడార్లో జరిగిన ఘటన తెలంగాణలో కలకలం రేపింది. హైదరాబాద్ నగర శివార్లోని గో సంరక్షకుడిపై అగంతకుడు కాల్పులకు తెగబడినట్టు పోలీసులు ధృవీకరించారు. Rachakonda పోలీస్ కమిషనర్ sudheer babu ఘటన స్థలాన్ని పరిశీలించారు. పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. స్థానికులు అందించిన సమాచారం ప్రకారం పశువుల అక్రమ రవాణాను కనిపెట్టి హిందూ సంఘాలకు సమాచారం చేరవేసే గో సంరక్షక కార్యకర్త సోను సింగ్ అలియాస్ ప్రశాంత్ కీసర మండలం రాంపల్లికి చెందిన సోను సింగ్ ఇటీవల వరంగల్ వైపు నుంచి పశువులతో వస్తున్న లారీని ఆపేందుకు వారిని కారులో వెంబడించారు. అయితే లారీ డ్రైవర్ వాహనాన్ని ఆపకుండా టోల్ గేట్ వద్ద అడ్డుగా ఉన్న బారికేడ్లను సైతం ఢీకొట్టి వెళ్లిపోయాడు. బుధవారం సాయంత్రం రాంపల్లి వైపు నుంచి వస్తున్న సోను సింగ్ ను ఇబ్రహీం అనే వ్యక్తి వెంబడించి యమ్నంపల్లి వద్ద కారును అడ్డగించి ఆపేశాడు. గోవులను తరలిస్తున్న విషయం గోరక్షక్ దళకు అందిస్తున్నావంటూ సోను సింగ్ తో ఘర్షణకు దిగాడు. ఇరువురి మధ్య మాటామాటా పెరిగింది. ఒకరినొకరు తోసుకుంటూ పక్కనే ఉన్న ఖాళీ స్థలంలోకి వెళ్లారు. గొడవ చినికి చినికి గాలివానగా మారింది. ఇబ్రహీం తుపాకీతో సోను సింగ్ పై రెండు రౌండ్లు కాల్పులు జరిపి పారిపోయాడు. ఈ కాల్పుల్లో సోను సింగ్ తీవ్రంగా గాయపడడంతో ఉన్న చోటనే కుప్పకూలిపోయాడు. తూటా పక్కటెముకల్లోకి దూసుకెళ్లడంతో తీవ్ర రక్తస్రావమైన సోను సింగ్ ని స్థానికులు మేడిపల్లిలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆ తర్వాత సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి తరలించారు. విషయం తెలిసిన గోరక్షక కార్యకర్తలు భారీగా ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. నినాదాలతో కాసేపు ఆ ప్రాంతం మొత్తం ఉద్రిక్తంగా మారింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు, ఈటెల రాజేందర్, యుగతులసి పార్టీ అధ్యక్షుడు శివకుమార్లు బాధితుడిని పరామర్శించారు. ప్రస్తుతం బాధితుడి ఆరోగ్య పరిస్థితి మెరుగవుతున్నట్టు తెలుస్తోంది. గో సంరక్షకుడు సోను సింగ్ పై దాడి రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితికి అద్దం పడుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. కబేళాల నిర్వాహకులు, గోవులను అక్రమంగా తరలించేవారు, మాంసం విక్రేతలు గోరక్షకులపై కక్షగట్టి దాడులకు పాల్పడుతున్నారని అన్నారు. మజ్లీస్ కార్యకర్త ఇబ్రహీం కక్షగట్టి సోను సింగ్ పై కాల్పులు జరిపాడని భాజపా అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. ప్రభుత్వం గూండాలకు అండగా ఉందని ఈటెల అన్నారు. ఇలాంటి ఘటనలు పదే పదే జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు.
Pocharam I T corridor police station పరిధిలో జరిగిన కాల్పుల కేసును కేవలం పన్నెండు గంటల్లో ఛేదించామని Rachakonda cp sudheer babu తెలిపారు. యమ్నంపేట దగ్గర అక్టోబర్ ఇరవై రెండు సాయంత్రం జరిగిన కాల్పుల్లో గోరక్షక్ కార్యకర్త బిద్లా ప్రశాంత్ అలియాస్ sonu singh తీవ్రంగా గాయపడిన విషయం తెలిసిందే. గోరక్షక్ దళ్ కార్యకర్త ప్రశాంత్ పై కాల్పులు జరిపిన నిందితులను అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు ప్రకటించారు. ప్రధాన నిందితుడు ఏ వన్ గా ఉన్న మహమ్మద్ ఇబ్రహీం ఖురేషీని అరెస్ట్ చేశారు. అలాగే సహ నిందితుడుగా ఉన్న A three Kuruva Srinivas, A four గా ఉన్న హసన్ బిన్ మోసిన్లను అదుపులోకి తీసుకున్నామన్నారు Rachakonda cp sudheer babu. మరో నిందితుడు ఏ టూ హనీఫ్ ఖురేషి పరారీలో ఉన్నట్టు ప్రకటించారు. అయితే sonu singh పై ఇబ్రహీం కాల్పులకు తెగబడ్డానికి వీరిరువురు మధ్య వ్యక్తిగత కక్షలే కారణమని సిపి స్పష్టం చేశారు. వీరిద్దరికీ గతంలో పరిచయం ఉందని, ఇబ్రహీం పశువుల రవాణా వ్యాపారం చేస్తున్నాడని, గోవుల అక్రమ రవాణా విషయాన్ని బయట పెట్టాడని sonu singh పై నిందితులు కక్షగట్టి ఈ కాల్పులకు తెగబడ్డారని పోలీసులు తెలిపారు. ఇబ్రహీం గత పన్నెండు సంవత్సరాలుగా పశువుల రవాణా వ్యాపారం చేస్తున్నాడు. ప్రశాంత్ గతంలో ఆరు సార్లు పశువుల అక్రమ రవాణాని ఆపాడు. దీంతో ఇబ్రహీం కు ఒక్క కోటి రూపాయల నష్టం వచ్చిందని, ఇది మనసులో పెట్టుకున్న ఇబ్రహీం sonu singh పై కక్ష సాధింపు కోసం ఎదురు చూస్తున్నాడు. అంతేకాకుండా పశువుల రవాణా చేసుకునేందుకు ఐదు లక్షలు ఇవ్వాలని ప్రశాంత్ డిమాండ్ చేసినట్టు నిందితులు చెప్తున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నట్టు రాచకొండ సిపి తెలిపారు. నిందితుడు శ్రీనివాస్ విషయాన్ని సెటిల్ చేసుకుందామని sonu singh ని పిలిపించి కాల్పులకు పాల్పడ్డారని సిపి సుధీర్ బాబు వెల్లడించారు. నిందితుల దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్న పిస్టల్ ఛత్తీస్గఢ్ లో కొనుగోలు చేసినట్టు దర్యాప్తులో తేలిందన్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు వందల ఎనభై ఎనిమిది పశువుల అక్రమ రవాణా కేసులు నమోదు చేసినట్లు Rachakonda cp sudheer babu పేర్కొన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోనే ఐదు వేల నూట పది పశువుల్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. చూశారు కదా, ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి VedhikaTV. Please subscribe to VedhikaTV.